Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగ చేయువాడు ఆయనే. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనేనంట. శక్తి లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళకి బలాన్ని అభివృద్ధి చేసేవారు కూడా ఆయనే. నిజమే, ఒకసారి మన జీవితాల్లో ఎట్లాగా ఆయన మనల్ని బలపరుస్తారు అంటే, మన పరిస్థితుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళవలసి వస్తుంది. అద్భుతంగా అప్పటికప్పుడే ఆ పరిస్థితిని ఆయన మార్చగలడు. కానీ ఒక్కొక్కసారి ఆయన మార్చరు. కానీ ఆ పరిస్థితిని తట్టుకునే ఆ అద్భుతమైన శక్తిని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఆమేన్. సో దేవుడు కొన్ని కొన్ని విషయాల్లో ఆయన చేస్తున్న కార్యాలు మన హృదయానికి అందవవి. సో ఒక్కొక్కసారి మనం ఎన్నో బాధపడుతూ ఉంటాం, ఎంతో శ్రమను మనం అనుభవిస్తూ ఉంటాం, దేవుని మీద మనము ఆధారపడుతూ ఉంటాం. ఆ శ్రమల్లో, ఆ కష్టాల్లో, ఆ దుఃఖంలో మనం తట్టుకోలేని పరిస్థితి గుండా మనం వెళుతూ ఉంటాం చూసారా? ఆ పరిస్థితిలో దేవుని మీద ఆధారపడుతూ ఉంటాం. సో అలాంటి ఆ పరిస్థితుల్లో ప్రభు దాన్ని ఏ విధంగా అయితే నా బిడ్డలు తట్టుకోగలరో ఆ విధంగా దేవుడే తన యొక్క కృపను అనుగ్రహించి తట్టుకునే స్థితిని, శక్తిని, బలమును ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. సో ఇక్కడ చెప్తున్న మాట, సొమ్మసిల్లిన వారిని వారికి ఆయనే బలమంట. ఎవరు సొమ్మసిల్లిపోతారు? కొన్ని సమస్యలు తట్టుకోలేక సొమ్మసిల్లిపోతూ ఉంటారు. కొన్ని కొన్ని పరి కొన్ని సమస్యలను తట్టుకోలేక, మొయ్యలేక, భరించలేక సొమ్మసిల్లిపోతూ ఉంటారు. సో అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా ప్రభు ఆయనే మన దగ్గరకు వస్తూ ఉన్నారు. ఏ పరిస్థితిని మనం తట్టుకోలేకుండా ఉండి ఉన్నామో ఆ పరిస్థితిని ప్రభువు మన మన ప్రక్కనే నిలబడుతూ ఉంటారు. మన వెన్ను మీద చేయి వేస్తూ ఉంటారు. మన చేతిని పట్టుకుని ఆయన నడిపిస్తూ ఉంటారు. ఎంత అద్భుతమైన కార్యం ఆయన చేస్తున్నారో చూడండి.
మన ఒంటరి పోరాటాలు ఒక్కొక్కసారి ఈ పరిస్థితిని తట్టుకోవడానికి మనం ఒంటరిగా తట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఎవరు మన ప్రక్కన ఉండరు, మన వాళ్ళు నా అన్నవాడు ఎవరు మన ప్రక్కన ఉండరు. కానీ సర్వశక్తుడైన దేవుడు, సర్వకృపానిధి అయిన దేవుడు, నిరంతరము మనలను ప్రేమించుచున్న దేవుడు ఆయన మన ప్రక్కనే నిలబడి ఉంటారు. కావలసిన శక్తిని ఆయన అనుగ్రహించడానికి, ఆ కోల్ శక్తిని కోల్పోయి సొమ్మసిల్లిపోతున్న పరిస్థితులలో ఆయన తన బలాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అంతేకాదు, బలాభివృద్ధిని కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత శక్తి కలిగిన దేవుడండి. మనం అనుకుంటాం, నేను ఎవరు లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, నా ఒంటరి పయనములో ఎవరు నాకు తోడుంటారు, ఎవరు నాతో ఉంటారు. మనం మన మనస్సు పది పది విధాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఆయన అంటూ ఉన్నారు, హాయ్ నా కుమారుడా, నా కుమార్తె, నేనున్నాను కదా, నేనున్నాను, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నిరంతరము మిమ్మలను విడువక ఎడబాయక ప్రేమించుచున్న దేవుడను నేను మీతోనే ఉంటూ ఉన్నాను, మీ ప్రక్కనే కూర్చున్నాను, మీ చెయ్యి నేను పట్టుకుని ఉన్నాను. ఎందుకు అధైర్యపడుతూ ఉన్నావు? సో నేనున్నాను కదా. మన ప్రియ పరలోకపు తండ్రి మన మన విషయాలన్నీ ఆయనకు తెలుసు. సో ఆయన మనల్ని ఎంతగానో మనలను ప్రేమించి, మనలను ధైర్యపరుస్తూ, మనలను బలపరుస్తూ, మనకు కావలసినంత శక్తిని మనకు అందిస్తూ, పరిస్థితులను అధిగమించే శక్తిని దేవుడు అనుగ్రహించడానికి నీ ప్రక్కనే నిలవబడి ఉన్నారు, నీ చేతినే ఆయన పట్టుకుని ఉన్నారు. మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదామా? సర్వశక్తి కలిగిన మహాప్రియ పరలోకపు తండ్రి, సొమ్మసిల్లిన వారికి నీ బలంనిచ్చువాడా, శక్తిహీనులకు ప్రభువా బలాభివృద్ధిని కలుగు చేస్తూ ఉన్నవాడా, ఈ పరిస్థితుల్లో ఇంకా మాకెవరు లేరు, మీరు తప్ప, మీరే మాకున్నారు అని ప్రభువా ఎంతగానో నీ మీద ఆధారపడుతూ ఉంటారు. నాయన, అటువంటి బిడ్డల్ని ఏ ఒక్కరిని మీరు విడిచిపెట్టట్లేదు. ఒక్కొక్కరి మీద నీ కృప నుంచి ఉన్నారు, నీ కరుణ నుంచి ఉన్నారు, మీ శక్తి నుంచి ఉన్నారు. పరిస్థితులను అధిగమించే శక్తితో నీ బిడ్డలను మీరు నింపి ఉన్నారు. Thank you Father God. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్. ఇతరులకు షేర్ చేయడం మర్చిపోరు కదా. God bless you.